నమస్తే అండి అందరికీ, నా పేరు పవన్ కుమార్, ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం ఏమిటంటే ఈ యాసంగి చలికాలంలో వరి సాగు చేసే రైతన్నలందరికీ ఒక ముఖ్య గమనికండి. ప్రతి ఒక్కరు పంట పొలాల్లో అయితే కొన్ని చౌడు నేలలు అయితే ఉంటాయండి. వాటికి ఎలాంటి చర్యలు అయితే తీసుకోవాలో మనం కొన్ని జాగ్రత్తలు అయితే తెలుసుకుందామండి. మనం ఏం చేయాలంటే ఈ యొక్క చౌడు నేలల్లో మనం మొదటగా ఒక ఎకరానికి పిల్లి పెసర కానీ జిలుగు కానీ జినుము కానీ ముప్పై కిలోల చొప్పున అయితే చల్లి వాటిని పూతకు వచ్చే సమయానికి కలియదున్నాలండి. వీటి తర్వాత ఒక జిప్సంని అయితే యాభై నుండి ఒక వంద కిలోల చొప్పున ఒక ఎకరానికి చల్లుకొని ఒక మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత మొత్తాన్ని కలియదున్నాలండి. ఈ విధంగా కలియదున్నిన తర్వాత వాటర్ని అయితే మొత్తం అయితే తీసేయాలండి ఒక కాలువల ద్వారా. ఈ విధంగా తీసేయడం ద్వారా భూమిలో ఉన్న సోడియం లవణాలు అయితే అన్నీ అయితే వెళ్ళిపోతాయండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం నాటు వేసే ముందు అంటే కరగట్లో కానీ దమ్ములో కానీ మన యొక్క కాంప్లెక్స్ ఎరువులతో పాటు ఒక ఎకరానికి డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ఒక డెబ్బై ఐదు కిలోల చొప్పున వీటితో పాటు ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ జింక్, ఇది దీనిలో ఆరు రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఉంటాయండి. Zinc, iron, manganese, copper, boron, molybdenum. ఇవి ఈడిటిఏ రూపంలో ఉండడం వలన మనకు కాంప్లెక్స్ ఎరువులతో పాటు పూర్తిగా కరిగి సంపూర్ణంగా మొక్కలైతే తీసుకోవడం జరుగుతాయండి. ఈ యొక్క అగ్రోమిన్ జింక్ ద్వారా మనకు మొక్కలో వచ్చే జింకు లోపాలు అంటే పసుపు రంగు కలర్లో కానీ తుప్పు మచ్చలు కానీ రావడం అయితే జరుగుతాయి. ఈ విధంగా రావడం వలన మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క జింకు లోపాలు నివారించుకోవడానికి ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ జింకునైతే చల్లుకోవాలి. అయితే ఈ యొక్క అగ్రోమిన్ జింకుతో పాటు మన యొక్క ఏరీస్ కంపెనీ వారి న్యూ క్యాల్బోర్ ఎండోమైకో అని కూడా ఉంటుందండి. ఈ యొక్క న్యూ క్యాల్బోర్లో calcium, magnesium, sulphur, potassium, boron అని ఉంటుందండి. ఇది వాడటం వలన మనకు చౌడు భూముల్లో ఉన్న ఉప్పు నీరు సమస్యను కూడా తొలగించి వేరు యొక్క మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది అధిక పిలకలు రావడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ ఎండోమైకోలో మనకు వెసిక్యులర్ ఆర్బసిక్యులర్ అనే ఒక మైకోరైజా ఉండడం వలన మనం వేసిన కాంప్లెక్స్ని కానీ అన్ని రకాల సూక్ష్మ పోషకాలను బాగా ఈ భూమిలో కరిగించి మనకు మొక్కకు అందించి వేరు వ్యవస్థ దృఢంగా పెంచడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరైతే మనకు చౌడు నేలలు ఉన్నవారైతే ఒక ఎకరానికి డెబ్బై ఐదు కిలోల చొప్పున అడుగుపిండి కానీ దాంతోపాటు మన యొక్క ఏరీస్ కంపెనీ అగ్రోమిన్ జింక్ ఐదు కిలోలు, న్యూ క్యాల్బూర్ ఐదు కిలోలు, ఎండోమైక్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్ ఉంటుందండి. వీటిని అన్నిటిని కలిపి మనకు మొదటి దఫా ఎరువులతో పాటు కరగట్లో చల్లినట్టయితే మొక్క అయితే బలంగా మనకు మొక్క ఎదుగుతుందండి. ఇవన్నీ కలిపి ఒక కిట్ రూపంలో అయితే మన కంపెనీలో దొరుకుతుందండి. దాని పేరు ఏరీస్ కంపెనీ వారి న్యూట్రిషన్ కిట్. ఈ యొక్క కిట్ వాడటం వలన మనకు పంట పొలాల్లో తాలు శాతాన్ని, నూక శాతాన్ని తగ్గించవచ్చు. అలాగే మొక్కలో రోగ నిరోధక శక్తిని పెంపొందించుకొని మనకు మొక్క ఆరోగ్యవంతంగా అయితే ఎదుగుదల అయితే వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఏరీస్ కంపెనీ వారి న్యూట్రిషన్ కిట్ని అయితే వాడాలి. దీని వలన మనకు భూమిలో ఆర్గానిక్ కార్బన్ శాతాన్ని పెంపొందించి సూక్ష్మజీవుల సంతతిని అయితే పెంపొందిస్తుందండి. అలాగే ఈ యొక్క కిట్టును వాడటం వలన మనం అధిక దిగుబడులు అయితే సాధించవచ్చు. కాబట్టి ముఖ్య గమనిక ఏంటంటే ఈ యొక్క ఏరీస్ వారి న్యూట్రిషన్ కిట్ని అయితే అన్ని రకాల కాంప్లెక్స్ ఎరువులతో పాటు అయితే కలిపి చల్లుకోవచ్చు. కాబట్టి అందుకే అంటారు, తెలివైన రైతు మేలైన ఎంపిక ఏరీస్ వారి న్యూట్రిషన్ కిట్. ఓకే అండి, thank you.